హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇక అంతే, నేను చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పాను. ఎవరికైనా జాబ్ మానేసి వెళ్ళిపోవాలని ఉందా? ఉంటే మొహమాటం లేకుండా చేతులు ఎత్తండి అని చెప్పాడు అభి. ఎవరూ చేతులు ఎత్తే ధైర్యం చేయలేదు. అభికి కనిపించకూడదని వెనక్కి కూర్చొని నక్కి నక్కి ఉంది భార్గవి. అందరూ వెళ్ళొచ్చు అని అన్నాడు అభి. అంటే ఇప్పుడు ఏంటి, చచ్చినట్టు నేను మూడు సంవత్సరాలు ఇక్కడే జాబ్ చేయాలా? ఎందుకయ్యా నీకు నేనంటే ఇంత పగ అని అనుకుంది భార్గవి మనసులో. భార్గవి వెళ్తూ ఉంటే తనకి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు అభి. ఏంటి, నా నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నావా? అది అంత ఈజీ కాదు అని అన్నాడు అభి. మీరు నన్ను వద్దనుకున్నారు, నా చెల్లి కావాలి అనుకున్నారు. మీ ఇష్ట ప్రకారమే మీ లైఫ్లో నుంచి వచ్చేసాను కదా. అంటే ఏంటి, నేను బ్రతకూడదా, చచ్చిపోవాలా అని అడిగింది భార్గవి. నువ్వు చచ్చిపోతే నాకేం వస్తుంది చెప్పు అని అన్నాడు అభి. మరి ఏంటిదంతా? నిన్ను నేను జాయిన్ అయిన ఆఫీస్ ఈరోజు మీరు కొనేయడం ఏంటి అంటే ఇదంతా కక్ష సాధింపే కదా, కాదంటారా అని అడిగింది భార్గవి. ఏడిస్తే సింపతి రాదు, ఇంకా చులకనైపోతావు, అది గుర్తుపెట్టుకో. ఇక నుంచి నేను అప్పుడప్పుడు ఆఫీస్కి వస్తా, కేవలం నీ గురించి మాత్రమే. నిజానికి నేనే కంపెనీ తీసుకోవాల్సింది, కానీ నా తమ్ముడు ఉన్నాడు చూడు, నేనే తీసుకుంటా అని చెప్పి తీసుకున్నాడు. లేదంటే నా చేతిలో నీకు రోజు టార్చర్ ఉండేది అని అన్నాడు అభి. దీనికంటే ఇంత విషం ఇచ్చి చంపేయచ్చు కదా అని అడిగింది భార్గవి బాధగా. భార్గవి కళ్ళల్లో నీళ్లు కనిపించేసరికి ఒక క్షణం అభి కళ్ళల్లో కూడా నీళ్లు కనిపించాయి. కానీ దాన్ని కోపంతో కవర్ చేస్తూ, దీన్ని పైశాచిక ఆనందం అంటారు, ఎందుకో నాకు అది బాగా ఎక్కువైపోయింది ఈ మధ్య అని చెప్పి భార్గవి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. అభి చేసిన పనికి బొమ్మలా ఉండిపోయింది భార్గవి. తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంది భార్గవి. ఇదంతా తన ల్యాప్టాప్లో నుంచి చూస్తూ ఉన్నాడు అభి. అంటే ఆ ఆఫీస్లో లక్కీ క్యాబిన్ ముందు క్యాబిన్ అండ్ భార్గవి క్యాబిన్లో సీసీ కెమెరాస్ అభి డివైస్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి. సో that తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళని మానిటర్ చేయొచ్చు. ఇదిలా ఉంటే స్వప్నని ఒక చిన్న కంపెనీ ఫంక్షన్ కోసం పంపించాడు అభి. ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం ఇష్టం లేకపోయినా కూడా ఇక తప్పక ఒప్పుకొని వెళ్ళింది స్వప్న. ఆ ఫంక్షన్ చూసుకుని రిటర్న్ అవుతున్న స్వప్న కార్ అని ఒక పెద్ద లారీ వచ్చి ఢీకొట్టింది. ఆ కార్ పల్టీలు కొట్టి ఒక దగ్గర ఆగిపోయింది. డ్రైవర్ అక్కడికక్కడే చనిపోతే స్వప్న మాత్రం గాయాలతో స్పృహ తప్పి పడిపోయింది.
ఇక అక్కడ ఆఫీస్లో భార్గవి ఏడుస్తూ ఉంటే తెలియకుండానే తన కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. సారీ బంగారం, నాకు తెలుసు నిన్ను బాగా ఏడిపిస్తున్నాను అని, కానీ నిన్ను ఏడిపించిన దానికి వంద రెట్లు నేను బాధపడుతున్నాను. నిజంగా సారీ. ఈ టైంలో నిన్ను కంటికి రెప్పలాగా గాజు బొమ్మలాగా చూసుకుందాం అనుకున్నా, కానీ నా చేతులతో నేనే నిన్ను కష్టాల ఊబిలోకి నెడుతున్నాను. క్షమించు బంగారం, కానీ నేనేం చేసినా కూడా అది నీ కోసం, పుట్టబోయే మన బేబీ కోసం మాత్రమే అని అనుకున్నాడు అభి మనసులో. అప్పుడే తనకి కాల్ వస్తుంది, స్వప్నకి యాక్సిడెంట్ అయింది అని. ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయింది. ఏం మాట్లాడుతున్నారు? స్వప్నకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? ఏం చేస్తున్నారు మీరంతా? వాళ్ళ మీద బాగా ఫైర్ అయ్యాడు అభి. లేదు సార్, అది మేడం వెహికల్ మేము మిస్ అయ్యాం, మేము ట్రేస్ చేసేసరికి యాక్సిడెంట్ అయింది, మేడం కార్లో ఇరుక్కుపోయింది, మేం సేఫ్గా బయటకు తీసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాం, డ్రైవర్ స్పాట్లోనే చనిపోయాడు అని అన్నాడు అతను. నేను వస్తున్నాను, ఏ హాస్పిటల్ అని అడిగాడు అభి. అతను హాస్పిటల్ పేరు చెప్పగానే ఫాస్ట్గా అటువైపు ఫోన్ పక్కన పెట్టి కారులో వెళ్ళిపోయాడు. అనవసరంగా నేనే పంపించాను. ఎక్కడికి అక్కడికి స్వప్న చెప్తూనే ఉంది నేను వెళ్ళను బావా అని, అనవసరంగా పంపించాను తనని అని అనుకుని బాధపడుతున్నాడు అభి. కానీ ఇంకొక ఆలోచన, ఇదే యాక్సిడెంట్ ఒకవేళ భార్గవికి జరిగితే ఆ ఊహకి ప్రాణం పోయినంత పని అవుతుంది అభికి. లేదు, నా భార్గవికి ఏం కాకూడదు, తను కష్టాలు పడినా కూడా సేఫ్గా ఉండాలి అని అనుకున్నాడు అభి మనసులో. ఇలా అనుకుంటూనే హాస్పిటల్కి రీచ్ అయ్యాడు అభి. ఫాస్ట్గా లోపలికి వెళ్ళాడు. అభి వెళ్ళేసరికి స్వప్నకి ట్రీట్మెంట్ జరుగుతుంది. డాక్టర్ బయటకు రాగానే, సార్ స్వప్నకి ఎలా ఉంది అని అడిగాడు అభి. హ్యాండ్ మాత్రమే ఫ్రాక్చర్ అయ్యింది, తను సేఫ్గానే ఉంది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల చాలా పెద్ద ప్రమాదమే తప్పింది అని చెప్పొచ్చు. ఒక వన్ వీక్ బెడ్ రెస్ట్ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత చేతికి మాత్రం టూ మంత్స్ ఖచ్చితంగా కట్టుంటుంది అని చెప్పాడు డాక్టర్. అలాగే డాక్టర్ అని చెప్పి నేను స్వప్నని చూడ్డానికి వెళ్ళొచ్చా అని అడిగాడు అభి. ఆ తప్పకుండా వెళ్ళొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. అభి స్వప్న దగ్గరికి వెళ్ళాడు. కళ్ళు తెరిచి చూస్తోంది స్వప్న. స్వప్న దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించమ్మా, నువ్వు అక్కడికి వద్దు, నేను వెళ్ళనని అంటున్నా కూడా నేనే బలవంతంగా పంపించా, రియల్లీ సారీ మా అని అన్నాడు అభి బాధగా. లేదు బావా, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇదే యాక్సిడెంట్ ఒకవేళ అక్కకి జరిగి ఉంటే అమ్మో, ఆ ఊహ కూడా నా వల్ల కాదు బావా, అప్పుడు తన కడుపులో ఉన్న బేబీ సంగతి ఏమవుతుంది అని అంది స్వప్న బాధగా. స్వప్న తల నిమిరాడు అభి ఆప్యాయంగా. కాకపోతే చెయ్యి బాగా నొప్పి వస్తుంది బావా అని అంది స్వప్న ఏడుస్తూ. తను అలా అంటూ ఉంటే ఎందుకో చాలా బాధగా అనిపించింది అభికి కూడా.
అక్కడ నుండి బయటికి వచ్చి లక్కీకి కాల్ చేశాడు. హలో చెప్పన్నయ్య అని అన్నాడు లక్కీ. హలో లక్కీ, స్వప్నకి యాక్సిడెంట్ అయ్యింది, ఈ హాస్పిటల్లో ఉన్నాం, ఫాస్ట్గా రా అని చెప్పాడు అభి. స్వప్నకి యాక్సిడెంట్ అయిందంటే ఒక క్షణం మైండ్ పనిచేయలేదు లక్కీకి. కానీ అంతలోనే వాస్తవంలోకి వస్తూ, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడిగాడు లక్కీ. అదేంటి లక్కీ అలా అంటున్నావు, స్వప్న అని అంటున్న అభి మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, తను కేవలం మీకు కాబోయే భార్య మాత్రమే, అంతకు మించి ఇంకేమీ లేదు. అయినా మీరున్నారు కదా, మళ్ళీ నేనెందుకు రావడం, నాకెందుకు ఫోన్ చేసి చెప్పడం అని అన్నాడు లక్కీ కోపంగా. అది కాదు లక్కీ అని అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ, నాకు ఇక్కడ చాలా వర్క్ ఉంది, దయచేసి మీరు కాల్ కట్ చేస్తే నా వర్క్ నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు లక్కీ. ఏం చేయాలో అర్థం కాలేదు అభికి. లక్కీ కాల్ కట్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చింది భార్గవి. వదిన రా కూర్చో అని అన్నాడు లక్కీ. లక్కీ ఏమైంది లక్కీ, ఎందుకలా ఉన్నావు అని అడిగింది భార్గవి. ఏం లేదు, అతని గారికి కాబోయే భార్య గారికి యాక్సిడెంట్ అయిందంట, ఫోన్ చేసి రమ్మని చెప్తున్నాడు అని అన్నాడు లక్కీ కోపంగా. ఎవరు, ఎవరికి యాక్సిడెంట్ అయింది, అసలేం మాట్లాడుతున్నావు అంటూ అడిగి అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, ఏంటి స్వప్నకి యాక్సిడెంట్ అయిందా లక్కీ, పద మనం వెళ్ళి చూద్దాం అని అంది భార్గవి. వదినమ్మా, ఇంత జరిగినా కూడా నీకు ఇంకా ఆ పిల్ల మీద ప్రేమ తగ్గలేదా? నీ జీవితాన్ని నాశనం చేసింది తను, అలాంటిది తన దగ్గరికి వెళ్దామంటావేంటి? నేను రాను, నేను తీసుకెళ్ళను కూడా, తీసుకుని వెళ్ళి వాళ్ళ చేత మాటలు పడనివ్వను అని అన్నాడు లక్కీ. లక్కీ అలా ఏం జరగదు, మనం వెళ్దాం ప్లీజ్ లక్కీ అని అంది భార్గవి. వదినమ్మా ప్లీజ్ నువ్వు ఆగు, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు ముందు అది చెప్పు అని అడిగాడు లక్కీ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం. అది ఈరోజు పులిహోర చేశాను, నీకు ఇష్టమని ఇవ్వడానికి వచ్చాను అని చెప్పింది భార్గవి. ఎందుకో లక్కీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ ప్రేమ, అమ్మ మనసు అంటే ఇదేనేమో. నిజంగా నీలాంటి బంగారాన్ని అన్నయ్య దూరం చేసుకుంటున్నాడు. కాదు కాదు, దూరం చేసుకున్నాడు. నిజంగానే తను చాలా దురదృష్టవంతుడు అని అన్నాడు లక్కీ. అవన్నీ వదిలే లక్కీ, ముందు పద మనం హాస్పిటల్కి వెళ్దాం. పాపం అక్కడ స్వప్న ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలియదు కదా అని అంది భార్గవి కంగారు పడుతూ. వదిన, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు? అసలు నీ లైఫ్ ఇలా అవ్వడానికి కారణమే ఆ స్వప్న. దానికి చిన్న గాయం అయిందని తెలిస్తే ఇంతలా విలవలలాడుతున్నావు. దేనికైనా ఒక లిమిట్ అంటూ ఉంటుంది వదిన, ఆ లిమిట్ క్రాస్ అయితే సహనం కూడా చచ్చిపోతుంది అని అన్నాడు లక్కీ అసహనంగా. లక్కీ, ఇప్పుడు నేను ఇంటికి ఎందుకు వచ్చాను? పులిహోర నీకు ఇష్టమని, అంటే నేను నా బిడ్డలా భావిస్తున్నాను కాబట్టి, తల్లిగా నీ ఇష్టం తెలుసు కాబట్టి నేను ఇలా వచ్చాను. నీకంటే ముందు నుంచి స్వప్న నాకు బిడ్డ, వరుసకి చెల్లి. కానీ నేను తనని ఎప్పుడూ నా బిడ్డలా అనుకునే భావించాను. బిడ్డ తప్పులు చేస్తే తల్లికి కోపం వస్తుంది, కానీ తన ప్రాణాలు ఎప్పుడు పోవాలని తను హాస్పిటల్ పాలవ్వాలని కానీ ఏ తల్లి కోరుకోదు కదా అని అంది భార్గవి. ఇక భార్గవి ఎంత చెప్పినా వినదు అని అర్థమైంది లక్కీకి. ఇక తప్పక భార్గవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు లక్కీ. అక్కడ బయట ఉంటే స్వప్న ఉన్న రూమ్ డోర్ బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు అభి. కొంతసేపటికి అక్కడికి వచ్చారు లక్కీ, భార్గవి ఇద్దరు. అభి అక్కడ భార్గవిని చూసి, లక్కీ ఈవిడ గారిని ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు అభి కోపంగా. నేనేం కావాలని తీసుకుని రాలేదు, పెంచిన ప్రేమ కదా, వాళ్ళు మోసం చేసినట్టు అమ్మ ప్రేమకి తెలియదు కదా, వాళ్ళు మోసం చేసినా కూడా వాళ్ళ బాగోగే కోరుకుంటుంది అని చెప్పి అక్కడే కూర్చున్నాడు లక్కీ. అప్పుడే డాక్టర్ రౌండ్స్ కోసం అక్కడికి వచ్చారు. డాక్టర్, నా చెల్లిని కలవచ్చా అని అడిగింది భార్గవి. హా మేడం, కాకపోతే తనతో మీరు మాట్లాడలేరు ఇప్పుడు, అంటే తనకి మెడిసిన్ ఇచ్చాము, దాని ప్రభావం వల్ల పడుకుంటుంది అని చెప్పాడు డాక్టర్. సరే డాక్టర్, ఒకసారి చూసి వచ్చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది భార్గవి. అక్కడ హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉన్న స్వప్నని చూసేసరికి ప్రాణం విలవిలలాడిపోయింది భార్గవికి. ఎందుకే ఎందుకు ఇలా చేశావు? నువ్వేం చేసినా నేను ఎప్పుడూ నిన్ను తప్పు పట్టను. అలాగే ఈసారి కూడా జరిగిన దాంట్లో నా తప్పే ఉంది. నా భర్త కోరిన విధంగా నేను ఉండలేకపోయాను, అందుకే కదా ఆయన నీ వెనుక తిరిగారు అని అనుకుంది భార్గవి మనసులో. ఎందుకో తన కళ్ళు ఆగనంటూ వర్షిస్తూనే ఉన్నాయి. కొద్దిసేపు స్వప్న దగ్గరే ఉండి ఆ తర్వాత బయటకు వచ్చింది. అభి కోపంగా భార్గవి వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు ఎందుకొచ్చావు అని అడిగాడు అభి. నా చెల్లిని చూడ్డానికి వచ్చాను అని చెప్పింది భార్గవి ఎలాంటి భావం లేకుండా నేల చూపులు చూస్తూ. తానిప్పుడు నీ చెల్లి కాదు, నాకు కాబోయే భార్య. ఇలా చెల్లి పేరు చెప్పి వర్క్ ఎగ్గొడితే మాత్రం శాలరీ కట్ చేయాల్సి వస్తుంది అని చెప్పాడు అభి వార్నింగ్ టోన్లో. అభి వైపు చూస్తూ, సారీ సార్, నాకు ఈ పూట శాలరీ కట్ చేయండి, నేనేమీ అనుకోను, కానీ ఇన్నేసి మాటలు అనొద్దు అని అంది భార్గవి. మంచిది, వెళ్ళిపో, ఇంకొక క్షణం కూడా నా కళ్ళ ముందుండకు అని చెప్పాడు అభి భార్గవి వైపు కాకుండా ఎటో చూస్తూ. భార్గవికి గుండెల్లో గుణపం పెట్టి పొడుస్తున్నట్టు బాధగా ఉన్నా కూడా దాన్ని బయటకి కనిపించకుండా బయటకి అడుగులు వేసింది. వదినమ్మ ఆగు అని భార్గవి వెనకే వచ్చాడు Lucky. Lucky just stay here అని అరిచాడు అభి. జరిగే ప్రసక్తి లేదు, అసలు నేను వచ్చిందే వదినమ్మ కోసం, అలాంటిది నువ్వు తనని ఎన్ని మాటలు అన్న తర్వాత కూడా నేను ఇక్కడే ఉంటే నా బతుక్కి అర్థం ఉండదు. నీకిప్పుడు కాదు అన్నయ్య, ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు చేసిన దానికి ఇంతకింత అనుభవిస్తావు అని కోపంగా చెప్పి భార్గవి వెనక వెళ్ళిపోయాడు లక్కీ కూడా. వెళ్తున్న ఇద్దరి వైపే చూస్తూ అప్పటి వరకు ఆపుకున్న తన కన్నీటికి స్వేచ్ఛనిచ్చాడు అభి. తన కన్నీళ్లు తుడుచుకుంటూ బయటకు వచ్చింది భార్గవి. వదినమ్మ వదినమ్మ ఆగు అంటూ పరుగున అక్కడికి వచ్చాడు లక్కీ. చూసావు కదా, నా చెల్లి నా చెల్లి అంటూ ఇక్కడికి వచ్చావు, ఆయనతో మాటలు పడ్డావు, అవసరమా నీకు ఇదంతా అని అడిగాడు లక్కీ బాధగా. పోనీలే లక్కీ, స్వప్నకి ఏ డేంజర్ లేదు, తన ప్రాణాలు సేఫ్గా ఉన్నాయి, అది చాలు అని అంది భార్గవి.
అసలు ఇలా ఎలా వదినా, నీ నుంచి సర్వం లాగేసుకుంది నీ చెల్లి. దాన్ని చూస్తే నాకే రక్తం మరిగిపోతుంది. కానీ నువ్వు ఇంత ప్రేమగా ఎలా ఉండగలుగుతున్నావు తనతో అని అడిగాడు లక్కీ. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు భార్గవికి. నిజమే లక్కీ, అడిగిన దాంట్లో తప్పు లేదు. కానీ తన మనసు ఎందుకు స్వప్న కోసం ఆలోచిస్తుందో తనకే తెలియదు. బహుశా ఇదే ఏమో రక్త సంబంధం అంటే. రా వదినా, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అన్నాడు లక్కీ. ఇక తప్పక లక్కీతో పాటే వెళ్ళింది. భార్గవి అడ్రస్ చెప్పడంతో అక్కడికి తీసుకుని వెళ్ళాడు లక్కీ. రా లక్కీ అని లక్కీని లోపలికి ఇన్వైట్ చేసింది భార్గవి. లోపలికి వచ్చాడు లక్కీ. ఆ ఇంట్లో అంతమంది నౌకర్ల మధ్య మహారాణిలా ఉండే నువ్వు ఇప్పుడు ఇలా ఇంత చిన్న ఇంట్లో ఏ కాకిలా ఉండటం ఏంటి వదినా, మనం మళ్ళీ పోరాడదాం అని అన్నాడు లక్కీ. ఎవరి మీద పోరాటం చేయాలి? నా చెల్లి మీద? అప్పుడు నా జీవితంతో పాటు తన జీవితం కూడా పాడైపోయినట్టే కదా. అది తన అక్కగా నేను ఎప్పటికీ చేయలేను అని అంది భార్గవి. కనీసం నీకున్న దాంట్లో టూ పర్సెంట్ ప్రేమ తనకున్నా నీకు ఇలాంటి ఒక రోజు వచ్చేది కాదు వదినా అని అన్నాడు లక్కీ. విరక్తిగా ఒక నవ్వు నవ్వి ఊరుకుంది భార్గవి. వదినా, నేను కూడా ఇక్కడే ఉండిపోతా, నీతో పాటు కాదనకొదినా అని అడిగాడు లక్కీ. లక్కీ, నీకేమైనా పిచ్చా? నువ్వు ఇక్కడ ఉండిపోతా అంటావేంటి? అది జరగదు, నువ్వు అక్కడే ఉండాలి. లేదంటే ఈ వదిన ఉంది అన్న సంగతి కూడా నువ్వు మర్చిపో. నేను ఇంకెక్కడికైనా వెళ్ళిపోతా, నా జాడ కూడా నీకు తెలియకుండా వెళ్ళిపోతా అని అంది భార్గవి. ఆ మాటకి లక్కీ భయంగా భార్గవి వైపు చూశాడు. వద్దొద్దు, నువ్వు అలాంటి నిర్ణయాలు తీసుకోకు వదినమ్మా, నేను నీతో ఉండను, కానీ అప్పుడప్పుడు ఇక్కడికి వస్తా అని అన్నాడు లక్కీ. ఎందుకు లక్కీ, రోజు నేను ఆఫీస్కి వస్తూనే ఉంటా కదా అని అంది భార్గవి. అయినా కూడా అక్కడ మనం మాట్లాడుకోవడానికి అవ్వదు వదిన, అందుకే నేను ఇక్కడికి వస్తా అని చెప్పి నైట్ వరకు అక్కడే గడిపి రమ్యతో కూడా కాసేపు మాట్లాడి అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాడు లక్కీ. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.